ఈ ఒక్క చంద్రబాబు నాయుడు గారు మొన్న కేసు వేసేసి వాలంటీర్ సిస్టమ్ ఉంటే మందికి తొందర అవుతుంది, అవ్వాతాతలందరికీ కూడా తొందర చేశారు. ఈయన వాలంటీర్ సిస్టమ్ ఉండకూడదు అని మళ్ళీ కోర్టులో పోయి కేసు వేసేసి వాలంటీర్ సిస్టమ్ లేకున్నట్ల అవ్వ తాతలందరూ కూడా రోడ్డు మీద వచ్చి ఆఫీసుల చుట్టూ తిరిగే ఒక పరిస్థితిని చంద్రబాబు నాయుడు తెచ్చారు. ఈ రోజు ఆ ఒక వ్యవస్థ వల్ల నాలుగు వందల మంది వృద్ధులు, వయోవృద్ధులు చనిపోవడం జరిగింది. ఈ రోజు మీరంతా చూస్తా ఉన్నారు, చేయూత కూడా ఆగిపోయింది. చేయూత కూడా చంద్రబాబు నాయుడు గారే ఆపారు. Telugu Desam party, Janasena party, B J P party వీళ్ళందరూ కలిసి కట్టుగా ఏ కొమ్మడిగా జగనన్న పైన జగనన్న పైన మంచి చేసిండే ఒక వ్యక్తి పైన ఒక వ్యక్తి పైన మంచికే మారు పైన మహారాజు పైన యుద్ధాన్ని ప్రకటించారు. కానీ మంచి ఎప్పుడు కూడా మంచి ఎప్పుడు కూడా జగనన్నతో పాటే ఉంటుంది. జగనన్న ఉంటే అక్కడ సురక్షితమైన పాలన ఉంటుంది. దయచేసి అక్క చెల్లెళ్ళంతా కూడా ఎన్ని పథకాలు మీ గడపకొచ్చాయో అవన్నీ కూడా ముందుకు కొనసాగాలంటే మరోసారి మనమంతా కూడా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలంటే ఈ భాగం నుంచి మన ఉషాశ్రీ చరణ్ అక్కను ఎమ్మెల్యేగా మీరందరూ కూడా ఆశీర్వదించాలి.